నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో గత 5 సంవత్సరాలలో ఎన్నడూ లేని విధంగా వివాహాల సంఖ్య తగ్గినట్లు తాజా నివేదిక తెలిపింది. వివరాలేకి వెళితే 2023వ సంవత్సరంలో సుమారు 538 మంది కువైటీలు రెండవ భార్యను పెళ్లి చేసుకున్నారు. 51 మంది కువైటీలు మూడవ భార్యను, ముగ్గురు కువైటీలు నాలుగవ భార్యను వివాహం చేసుకున్నట్లు అధికారిక గణాంకాలు వెల్లడిస్తూ ఉన్నాయి. ఈ డేటా దేశంలోని వివిధ వైవాహిక పద్ధతులను హైలైట్ చేస్తూ ఉంది. సెంట్రల్ స్టాటికల్ అడ్మినిస్ట్రేషన్ గణాంకాల ప్రకారం 2023కు సంబంధించి కువైట్లో మొత్తం వివాహాల రేటు గత 5 ఏళ్లలో అత్యల్పంగా 21.4% తగ్గినట్లు వెల్లడించింది. మొత్తం 11,166 వివాహాలు నమోదయ్యాయని చెప్పి, అందులో 9,280 వివాహాలు, 83.1% వివాహాలు కువైట్ పురుషులు మరియు మహిళల మధ్య జరిగాయని చెప్పి, కువైట్ పురుషులు మరియు ప్రవాస మహిళల మధ్య వివాహాలు 1,365 వివాహాలు జరిగాయని చెప్పి, కువైట్ మహిళలు మరియు ప్రవాసుల మధ్య వివాహాలు 521 వివాహాలు జరిగాయని చెప్పేసి, అలాగే విడాకుల కేసులు కూడా చెప్పుకోదగ్గ పెరుగుదలను చూశాయని చెప్పి, ఏడాది పొడవునా సుమారు 5,932 విడాకుల కేసులు నమోదైనట్లు తాజా గణాంకాలు వెల్లడించాయి. అలాగే గత 5 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా వివాహాల సంఖ్య తగ్గడం కూడా గమనార్హం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.